పెందుర్తి మండలం సుజాత నగర్ కిషోర్ లేఅవుట్ లో ఉన్న హైట్స్ అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని జీవిఎంసీ వారికి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మీడియాను ఆశ్రయించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అపార్ట్మెంట్ పక్కన ఉన్న ఒక పెద్ద నిర్మాణం జరుగుతుందని నిర్మాణానికి కట్టుకున్న కర్రలు తరపా మొన్న వచ్చిన గాలివానక అపార్ట్మెంట్ మీద పడిపోయిందని ఎప్పుడు ఎవరి మీద పడిపోతుందో తెలియక జీవీఎంసి వారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు నిర్మాణదారుడు కూడా చెన పట్టించుకోవడం లేదని సింహాచలంలో జరిగిన ఘటన చూసి ఇంకా భయభ్రాంతులకు గురవుతున్నామని చిన్నపిల్లలు వృద్ధుల కిందనే తిరుగుతూ ఉంటారని ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని భయభ్రాంతులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు లాస్ట్ టైం ఇన్సిడెంట్ వల్ల ఓనర్ కూడా చెప్పాను ఆయన ఉంది పెద్దవాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది మేము సుజాత నగర్ టెక్నో హైట్స్ అపార్ట్మెంట్లో ఉంటున్నాము పక్కన సాన్ అగ్రికల్చర్ కాలేజ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కన్స్ట్రక్షన్ అవుతుంది రీసెంట్గా జరిగిన వర్షం ఎక్కువగా వర్షం పడడం వల్ల గాలి వేయడం వల్ల పక్కన ఉన్న బిల్డింగ్లో ఉన్న కర్రలు అవన్నీ పడిపోయి మాది థర్డ్ ఫ్లోర్ మా ఫ్లోర్కే అనుకొని సపోర్ట్ తీసుకొని ఆగింది లేదు మా ఫ్లోర్లో చిన్నది మిస్యూజ్ అయ్యి పడిపోయినా సరే మొత్తం కింద సెల్లార్లో పడి పెద్ద డ్యామేజే అవుతుంది కాలేజ్ ప్రిన్సిపల్కి అలానే ఓనర్కి కాల్ చేస్తున్నాము కాల్ ఆన్సర్ చేయట్లేదు రెస్పాండ్ అవ్వట్లేదు లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము ఇంతవరకు రావాల్సి వచ్చింది జీవీఎంసీ వరకు ఇన్ కేసు వాళ్ళు రెస్పాండ్ అయ్యి వెంటనే ఇదంతా క్లియర్ చేసి ఉంటుంటే ఇంతవరకు వచ్చేది కాదు ఇప్పటికీ ఇంకా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు ఈవెన్ జీవీఎంసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి కాల్ చేసిన ఆయన ఆన్సర్ చేయకపోవడం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇన్ కేసు ఏదైనా సిచ్యువేషన్ అయ్యి పెద్ద ఇష్యూ అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏం చేసినా యూజ్ లేదు ఫస్ట్గానే వచ్చి యాక్షన్ తీసుకోండి ఫస్ట్ ఏంటంటే ముందు వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారో గా చేస్తున్నారు ఫస్ట్ అది కంప్లైంట్ వైజ్గా తీసుకోండి థ్యాంక్ యూ అన్నారు ఏటీపీ కిషోర్ లేఅవుట్లో టెక్నో హైస్ అపార్ట్మెంట్ కట్టుకుని అపార్ట్మెంట్లో ఉంటున్నామండి గత మూడేళ్ళ బట్టి కూడా అందరూ కూడా మా నిరసన జీవితాలతోనే మేము లోన్లు తీసుకుని బిల్డింగ్ ఈ ఫ్లాట్స్ కొనుక్కున్నాము మూడు సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నామండి ఏదో ఒకటి ఒకటి మన అన్ని అన్నీ కూడా మేము ఇబ్బందులన్నీ దాటుకుని సమస్యలన్నీ పరిష్కరించి వచ్చాము ఈ మధ్య రీసెంట్గా నెల క్రితం పక్క బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ మొదలు వచ్చారు ఇందువల్ల అయితే దానివల్ల మాకు పక్కనే ఉంది దాని బట్టి ఆ పని జరుగుతున్న సేపు కూడా మాకు ఇబ్బందిగానే ఉందండి అక్కడికి కూడా కట్టెలు కట్టేట బాబు అన్నీ పడిపోతున్నాయి ఏం కొడుతున్నా కూడా రాళ్ళు సిమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ పడిపోవడం మా ఫ్లోర్ అంతా కూడా సెలార్ అంతా కూడా పాడైపోయింది గట్లన్నీ పాడైపోయాయి ఇక్కడే ఇప్పుడు మధ్య రీసెంట్గా ఏంటంటే మూడు రోజుల క్రితం వాళ్ళు అడగ్గా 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 ఆఖరికి కట్టెలు కట్టారు ఆ పరంజాలు కట్టేసుకుని అయితే నిన్న మొన్న వచ్చిన గాలివానికి అదంతా లూజ్ అయిపోయింది ఆ కట్టెలు కట్టెలన్నీ కూడా ఊడిపోయి ఆ కట్టెలన్నీ కూడా పక్కనే ఉంది మా అపార్ట్మెంటు మా ఫ్లోర్లో మా ఫ్లాట్స్ అన్నింటికి కూడా ఆ కట్టెలన్నీ కూడా ఎగిరిపోయి వచ్చేస్తున్నాయి వచ్చేసి మా సర్లార్లో మా బాల్కనీలోకి దూరిపోడాలు మేము వేసుకున్న రేకులన్నీ కూడా వాటిని పట్టి విడి జరుగుతుంది రీ రీసెంట్గా నిన్న మొన్న జరిగినటువంటి గాలివానికి ఆ కట్టిన రాడ్లన్నీ కూడా ఎదిగిపోయాయి విరిగిపోయాయి అవన్నీ కూడా మా అపార్ట్మెంట్లో బాల్కనీలు అన్నీ దూరిపోయాయి ఒక ఒక ఫ్లోర్లో ఒక ఫ్లాట్లో ఆ వేసిన లింటల్ మీద ఒకటి ఆని ఉంది అది ఆ కాస్త ఆ ఆధారం లేకపో అంతా పడిపోతుంది కిందనే మాకంతా కూడా వాటర్ జీవీఎంసీ వాటర్ ఉంది ట్యాప్ ఉంది మేమందరూ కూడా అక్కడ నీళ్లు పట్టుకుంటూ ఉంటాం తిరుగుతూ ఉంటాం వసులు ఉంటాం పిల్లలు ఆడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు మేము వాకింగ్లు ఇవి చేస్తుంటాం మాకు నిన్న సింహాచల జరిగే ఇన్సిడెంట్స్ మాకు మరీ భయంగా ఉంది ఆయన ఎన్నిసార్లు మేము చెప్పాం మా వాళ్ళందరూ కూడా వాళ్ళని పర్సనల్గా మీట్ అవ్వడం జరిగి మీ ఇబ్బందిని చెప్పడం అన్నీ కూడా జరుగుతున్నాయి చెప్పగా చెప్పగా మా వాళ్ళందరూ కూడా పోరాడి పోరాడి ఆయనతో మాట్లాడారా పోరాడు అంతా మాట్లాడగా ఆగలిక ఖర్చులు లేవో పలసాడు ఖర్చులు అవి జరసలు లేవు ఆ సిమెంటు అంతా కూడా రైదంతా కూడా మా ఇళ్లలోకి వచ్చే స్పందించలేదు అడగ అడగ్గా అది కట్టారు ఈ దీని గురించి చెప్తాం ఏవో ఒక కారణాలు చెప్తున్నారు మేస్త్రి లేరు వర్కర్ లేరండి ఒక ఇడానికి అలాగనుకుంటుంటే ఎలాగంటే మాకు ప్రమాదం కదా మళ్ళీ గాలివాన్ వచ్చిందంటే అది ఎక్కడ పడిపోతుందో పిల్లలు అనుకోకుండా అన్నీ ఊడిపోతాయి